హలో అండి, ఇవాళైతే మన ఛానల్లో వినాయకచవితి స్పెషల్ రవ్వ కేసరి ప్రిపేర్ చేసుకుందామండి. వినాయక చవితి వచ్చేస్తూ ఉంది కదా, వినాయక చవితి వస్తే చాలు 9 రోజులు మనం ఆ బొజ్జ గణపైకి ఊపిరి ఆడకుండా ప్రసాదాలతో మనం నైవేద్యాలు పెడుతూనే ఉంటాం కదా. వినాయక చవితిలో మనం ఈజీగా క్విక్గా 10 నిమిషాల్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకునే ప్రసాదం రెసిపీస్ అన్నీ మీకోసం అప్లోడ్ చేస్తూ ఉంటానండి. నచ్చితే కనుక డెఫినెట్గా మన ఛానల్ని ఫాలో అవ్వండి. మంచి మంచి ప్రసాదం రెసిపీస్ అన్నీ మీకోసం అప్లోడ్ చేస్తూ ఉంటామన్నమాట. ఈ రోజైతే మనం రవ్వ కేసరితో మన నవరాత్రుల రెసిపీ సిరీస్ని స్టార్ట్ చేసుకుందాం అనమాట. ఫస్ట్గా మనం ఏం చేయాలంటే రవ్వ కేసరి కోసం బొంబాయి రవ్వ తీసుకోవాలి. నెయ్యి కూడా కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తీసుకోండి. గీ ఎంత ఎక్కువగా వేస్తే రవ్వ కేసరి మనకి అంత ఫాస్ట్గా చిక్కబడకుండా చాలా కమ్మగా ఉంటుందన్నమాట. సాఫ్ట్గా మృదువుగా తినడానికి చిన్నపిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటూ ఉంటారండి. మనకి బొజ్జగనపై కూడా ప్రసాదాలు అంటే చాలా ఇష్టం కదా, అందులోనే మనకి స్వీట్స్ అంటే ఇంకా ఇష్టం కదా. సో అందుకోసం మనం ఎక్కువ స్వీట్ రెసిపీస్ అనేవి ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా మనం స్టవ్ మీద కొంచెం బ్యాండీ పెట్టుకుని అందులో గీ వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేసుకుని అందులో రవ్వ మంచిగా దోరగా ఫ్రై చేసుకోండి. ఒక కప్పు రవ్వకి 3 కప్పులు హాట్ వాటర్ మాత్రమే యాడ్ చేసుకోండి. హాట్ వాటర్ వేస్తేనే మనకి రవ్వ మంచిగా కుక్ అవుతుందన్నమాట. రవ్వ బాగా ఉడికిన తర్వాత అందులోనే ఒక కప్పుకు ఒక కప్పు షుగర్ వేసుకోండి. షుగర్ కూడా వేసిన తర్వాత మంచిగా చూసారు కదా, క్రీమీ కన్సిస్టెన్సీ వస్తుంది. అలా వచ్చిన తర్వాత లాస్ట్లో ఇలాచీ పౌడర్ అలా గీ కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఎమ్మీ.